Hi, welcome to Telugu update channel. కొత్తగా రేడియల్ రోడ్ అనేది నిర్మిస్తున్నారు. Inner ring road to outer ring road. ఈ రేడియల్ రోడ్ అనేది ఎన్ని జిల్లాలలో, అదేవిధంగా ఎన్ని మండలాలలో, ఎన్ని గ్రామాలను కలుపుకొని పోతుందో నేను ఈ వీడియోలో క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేసే ప్రయత్నం చేస్తాను. ఇక వీడియోలోకి వెళ్లే ముందు ఎవరైతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోలేదో సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇక అవుటర్ రింగ్ రోడ్డు నుంచి రీజనల్ రింగ్ రోడ్డుకు అనుసంధానం కోసం రేడియల్ రోడ్ల నిర్మాణం కూడా ఊపందుకుంటుందని చెప్పొచ్చు. ప్రస్తుతం అయితే shamshabad ORR exit 17 నుంచి పరిగి RRR వరకు దాదాపు 55 కిలోమీటర్ల మేరకు రెండో రేడియల్ రోడ్ నిర్మాణానికి సంబంధించి కూడా ప్రణాళికలు సిద్ధం చేసుకుంది. ఈ మేరకు క్షేత్రస్థాయిలో HMDA కూడా మార్కింగ్ పనులు చేపడుతుందని చెప్పొచ్చు. DPR అనంతరం తదుపరి ప్రక్రియ కూడా ప్రారంభం కానుందని కూడా అధికారులు అయితే చెప్తున్నారు. అంటే shamshabad నుంచి పరిగి వరకు దాదాపు 55 కిలోమీటర్ల మేర నిర్మాణం అయితే చేపడుతున్నట్లయితే అధికారులు అయితే చెప్తున్నారు. ఈ రోడ్డు నిర్మాణం ఎక్కడ స్టార్ట్ అవుతుందో చూసుకుంటే shamshabad HUDA colony under pass వద్ద ప్రారంభమై వికారాబాదు రకంచెర్ల వరకు ఈ విశాలమైన రేడియల్ రోడ్డు నిర్మాణం అయితే కానుంది. ఇందులో భాగంగా రంగారెడ్డి, వికారాబాదు జిల్లాలో 4 మండలాలు, అదేవిధంగా 24 గ్రామాలను కూడా కలుపుతూ ఈ రహదారిని అయితే నిర్మిస్తున్నట్టు తెలుస్తుంది. ఎలాంటి ముందస్తు సమాచారం లేకుండా పంట పొలాల్లో మార్కింగ్ చేస్తుండడంతో రైతులు కూడా, అదేవిధంగా స్థానికంగా ఉన్నటువంటి రైతులు కూడా ఆరా తీస్తున్నారు. ఎందుకు మీరు మాకు ఎటువంటి సమాచారం లేకుండా మార్కింగ్ చేస్తున్నారని అయితే రైతులు కూడా ఆరా తీస్తున్నారు. ఎందుకంటే ఈ రేడియల్ రోడ్డు నిర్మాణంలో భాగంగానే మేము సర్వే చేస్తున్నామని అధికారులు అయితే చెప్తున్నారు. అదేవిధంగా ఈ రోడ్డు మార్గం ఈ 3 జిల్లాలో ఏ మండలాలను, ఏ గ్రామాలను కలుపుతుందో ఒకసారి చూస్తే, ఆ రంగారెడ్డి జిల్లా విషయానికి వస్తే మండలం వచ్చేసి shamshabad, kothwalguda, అమనపల్లి, నర్కుడ, సుల్తాన్పల్లి, కాచారం, రాయనగూడ, మల్కాపురం, రామంజపూర్. సో ఈ గ్రామాలకు సంబంధించి ఈ రహదారి నిర్మాణం అయితే సాగుతుంది. సోలిపేటు, హైదరాబాదు, పెద్దవీడు, దామర్లపల్లి, మచన్పల్లి, నాగురుకుంట, బునిగిరిపల్లి, షాబాదు, కొమరబండ, ఉభయగుంట, బొబ్బిలిగం. సో ఈ గ్రామాలను తాకుతూ కూడా ఈ రహదారిని అయితే నిర్మిస్తున్నారు. ఇక వికారాబాద్ జిల్లా విషయానికి వస్తే puduru mandalam లో కంకల్, మంచనపల్లి అన్నమాట. ఇక parigi mandlam లో మాదారం, రాకంచెర్ల అన్నమాట. సో ఈ 24 గ్రామాలను తాకుతూ, అదేవిధంగా ఈ 3 జిల్లాల్లో దాదాపు ఇన్ని గ్రామాలను తాకుతూ కూడా ఈ రోడ్డు నిర్మాణం సాగుతున్నట్టు తెలుస్తుంది. ఈ రోడ్డు మార్గం కూడా అన్ని వైపుల నుంచి కూడా అనుసంధానం చేస్తూ HMDA ఆధ్వర్యంలో మొత్తం 11 రేడియల్ రోడ్లకు ప్రణాళిక సిద్ధం చేసింది. ఇందులో భాగంగా ORR exit 2, 4, 8, 10, 13, 15, 17 నుంచి కొన్ని రహదారులకు ప్రణాళిక కూడా సిద్ధం చేసుకుందని చెప్పొచ్చు. మిగతా రహదారుల ప్రతిపాదనలు కూడా కసరత్తు జరుగుతుంది. ఇలా అన్ని వైపుల నుంచి కూడా నగరం అనుసంధానం వల్ల అభివృద్ధి సాధ్యం కానుందని కూడా అయితే అధికారులు అయితే చెప్తున్నారు. ప్రస్తుతం అయితే shamshabad నుంచి పరిగి వరకు దాదాపు 55 కిలోమీటర్ల మేరకు కూడా ఈ నిర్మాణం వేస్తామని కూడా అధికారులు అయితే చెప్తున్నారు. దీనికి క్షేత్రస్థాయిలో కూడా మార్కింగ్ చేస్తున్నామని కూడా HMDA అయితే చెప్తుందన్నమాట. సో చూశారు కదా, ఈ విధంగా shamshabad నుంచి పరిగి వరకు దాదాపు 55 కిలోమీటర్ల మేర కూడా నిర్మాణం అయితే రాబోయే రోజుల్లో స్టార్ట్ చేస్తామని కూడా ఇటు HMDA అధికారులు చెప్తున్నట్టు తెలుస్తుంది.
సో చూశారు కదా, ప్రస్తుతం ఉన్నటువంటి రేడియల్ రోడ్డు కానీ, అదేవిధంగా గ్రీన్ ఫీల్డ్ రోడ్లకు సంబంధించి కానీ, అదేవిధంగా రైల్వే ప్రాజెక్టులకు సంబంధించి కానీ ఎటువంటి అప్డేట్స్ ఉన్నా నేను పెట్టే ప్రయత్నం చేస్తాను. సో మనం పెట్టే కంటెంట్ మీకు నచ్చినట్లయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thanks for watching Telugu channel.